ది రివర్ ఫెస్టివల్‌లో భాగంగా భద్రాచలం తెప్పోత్సవ ఘాట్ వద్ద ఫ్లాష్ మాబ్ పర్ఫార్మెన్స్, నదీ హారతి కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. సుమారు 400 మంది పాల్గొన్న ఫ్లాష్ మాబ్ పర్ఫార్మెన్స్ అట్టహాసంగా జరిగింది. విద్యార్థిని విద్యార్థులు, యువత ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇక అనంతరం గోదావరి నదికి మహాహారతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ యువత సృజనాత్మకతను ప్రోత్సహించడంతో పాటు నదుల పట్ల అవగాహనను పెంపొందించే విధంగా ఈ ప్రదర్శనలు రూపొందించినట్లు తెలిపారు. నదుల సంరక్షణ ప్రాధాన్యతపై ప్రజల్లో చైతన్యం కలిగించడమే ఈ కార్యక్రమాల ముఖ్య ఉద్దేశమని ఆయన వివరించారు.
రివర్ ఫెస్టివల్ అంటే మన గోదావరి నది పక్కనే భద్రాచలం అండ్ మన జిల్లా మొత్తం నుంచి యూత్ అందరిది స్ఫూర్తి, ఉత్సాహం ఈరోజు చూసాము. ఈ పిల్లలందరూ చాలా మంచిగా ప్రాక్టీస్ చేసుకొని అన్ని విధాలుగా దేశంలో ఉన్న వేరే భాషలు, మన తెలుగు భాష గొప్పతనం చెప్పుకుంటూ భక్తి భావన ఇంకా ఉత్సాహం అన్ని మంచి పాటల మీద డాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. అట్లానే పవిత్రంగా ఒక గోదావరి హారతి ఈరోజు మొదలైంది. ఇక్కడ ఉన్న మన అర్చకులు తర్వాత స్థానిక సంఘాలకి కూడా మేము విజ్ఞప్తి చేశాము. ప్రతి శనివారం ఇప్పటి నుంచి అది కంటిన్యూ చేయాలని ఒక ఉద్దేశం మాకుంది. సో రానున్న కాలం అంతా కూడా అందరూ ఎప్పుడైనా భద్రాచలం పోవాలంటే ఖచ్చితంగా శనివారం హారతి అటెండ్ చేద్దామనే ఉద్దేశంతో.